శ్రీ వరాహ లక్ష్మీ నృసింహ స్వామినే నమః. శ్రీ సింహాద్రినాథాయ నమః. శ్రీ వరాహ నృసింహ స్వామివారి దేవస్థానం, Simhachalam, విశాఖపట్నం. చతుర్వేద హవనపూర్వక పాంచాహ్నిక పంచకుండాత్మక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞము. శ్రీ శోభకృత్ నామ సంవత్సర పాల్గొన బహుళ విధియ మంగళవారం అనగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఆరవ తేదీ నుండి పాల్గొన బహుళ సప్తమి సోమవారం అనగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు లోక కళ్యాణార్థం శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞము అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఈ సందర్భంగా నిర్వహించు కార్యక్రమముల వివరములు: రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఆరవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పది గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, ఋత్విక్వరణము. సాయంత్రం ఐదు గంటల నుండి తిరువీధి మృత్సంగ్రహణము, అంకురారోపణము. మార్చి ఇరవై ఏడవ తేదీ అనగా బుధవారం ఉదయం ఆరు గంటలకు మంగళాశాసనము, ఉదయం ఏడు గంటలకు ఉత్సవమూర్తుల యాగశాల ప్రవేశము, ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు అగ్నిమదనం, ధ్వజారోహణం, హావనం ప్రారంభము. ఉదయం ఎనిమిది గంటలకు శాంతిపాఠము, పారాయణములు, హోమములు, మంత్రజపములు, దివ్య ప్రబంధ సేవాకాలము ఆరంభము. ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు పూర్ణాహుతి, ఉదయం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రాజభోగము, మధ్యాహ్నం నాలుగు గంటలకు తిరువీధి, సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు విశేష హోమములు, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు సంప్రదాయ పండితుల ప్రవచనములు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమములు. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు రాత్రి ఆరాధనము, ధూపసేవ. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మంగళాశాసనము, రాత్రి తొమ్మిది గంటలకు పవలింపు సేవ. ఈ విధంగా ప్రతి నిత్యము కార్యక్రమములు యథాతథం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటవ తేదీ అనగా సోమవారం ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు మహాపూర్ణాహుతి, ధ్వజారోహణం, అవభృతం, శాంతి కళ్యాణము, ఋత్విక్ సంభావనము. ఈ కార్యక్రమాలలో ఆసక్తిగల భక్తులందరూ పాల్గొని శ్రీ సుదర్శన నృసింహ భగవానుల అనుగ్రహమునకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము. యజ్ఞములో భాగస్వాములు కాకోరు వారు మూడు వేల రూపాయలు చెల్లించి వారి పేరు నమోదు చేసుకొనవలెను. వారి గోత్రనామములతో కార్యక్రమం జరిపించబడును. వీరికి స్వామివారి యజ్ఞప్రసాదము, సాలువ, రవిక, శ్రీ స్వామివారి రాగి ప్రతిమ, నలుగురికి ఉచిత దర్శనము, ఉచిత భోజనము ఏర్పాటు చేయబడును. విరాళములు, సమర్పణలు వగైరా ధనరూపేణా గాని, డీడీ రూపంలో గాని మరియు వస్తు రూపేణా గాని, అనగా రసవర్గములు, హోమ ద్రవ్యములు కార్యనిర్వహణాధికారి శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామివారి దేవస్థానం, Simhachalam, విశాఖపట్నం, పిన్కోడ్ ఐదు మూడు సున్నా సున్నా రెండు ఎనిమిది అను చిరునామాకు పంపి రసీదు పొందవచ్చును. వస్తు రూపంగా సమర్పించే సమర్పణలు కొండపైన ఏర్పాటు చేయబడిన యజ్ఞ సమాచార కేంద్రం నందు జమ చేసి రసీదు పొందగలరు. కావున యావన్ మంది భక్తులు శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞం నందు పాల్గొని శ్రీ స్వామివారి కృపా కటాక్షములను పొందవలసిందిగా కోరటమైనది. సదా స్వామివారి సేవలో కార్యనిర్వహణాధికారి ఈవో శ్రీ శ్రీనివాస్ మూర్తి గారు. శ్రీ వరాహ నృసింహ స్వామివారి దేవస్థానం, Simhachalam, విశాఖపట్నం.